మనకి sarpanch అంటే ఊళ్ళో పంచాయతీలు చేయడానికి కాదు. పంచాయతీ అనేది sarpanch ఉన్నా లేకున్నా పంచాయతీ అవుతుంది. ప్రతి గ్రామ పంచాయతీకి సుమారుగా గ్రామ పంచాయతీ నిధులతోటే గ్రామాన్ని డెవలప్ చేసే అంత శక్తి ఉంటుంది. మరి ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? ఓటుకు వెయ్యి రూపాయలు తీసుకున్నప్పుడు, ఓటుకు రెండు వేలు తీసుకున్నప్పుడు, ఓటుకు మద్యం తీసుకున్నప్పుడు, ఆయన తాగిపిస్తే నువ్వు తాగినప్పుడు నీ పరిస్థితి ఇలా ఉంటుంది. నువ్వు డబ్బులు తీసుకోకుండా ఓటేయి. ఒక చీఫ్ మినిస్టర్, ఒక ప్రైమ్ మినిస్టర్కి లేని అధికారాలు కూడా సర్పంచ్కు ఉన్నాయి. ఎక్కడి నుంచి సంపాదిస్తాడు? sarpanch సీట్లో కూర్చుంటే ఏమైనా డబ్బులు ఊరుతాయా? మరి డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? వీటి అన్నిటి పథకాల యొక్క నిధులను కట్ చేసుకుంటూ తన అకౌంట్కి జమ చేస్తున్నాడు. ఏ గ్రామీణ ప్రాంతం కూడా డెవలప్ కాలేదు. ఒకటి రహదారులు కావాలి, విద్యుత్ సదుపాయం కావాలి, మంచినీరు తాగడానికి మంచినీరు కావాలి, పేద ప్రజలకి గృహ వసతి లేకపోతే, ఇల్లు లేకపోతే వాళ్ళకి ఇల్లులు కావాలి. అంటే నిధులు వస్తాయి. ఒక పర్సన్కి సుమారుగా ఇరవై ఎనిమిది పథకాల నుండి డబ్బులు రావాలి. ఈ పథకం నువ్వు అమలు చేయకపోతే నువ్వు ప్రశ్నించవచ్చు. ఏదైనా గ్రామీణ ప్రాంతంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉందా? లేదు. మీ సర్పంచులు ఏదైనా ఎన్జిఓని తీసుకొచ్చి మీ గ్రామాన్ని దత్తత అప్పచెప్పారా? మీ ద గ్రామాన్ని డెవలప్ చేశారా? చెయ్యలేదు. ఏం చేయాలి? గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు ఉంటాయి కదా, అందులో నుంచి లాగాలే పైసలు. sarpanch అనే వ్యక్తి గ్రామంలోని యువతని సర్వనాశనం చేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి.